అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏమిటంటే, కోట్ల మంది అభిమానులు ఉన్న కాస్త కూడా అహంకారం చూపకుండా మనుషులపైన మానవత్వం చూపుతూ ఉన్న హీరో, ప్రశ్నిస్తాను నేను నాయకుల్ని, పరిపాలన ఎలా కాదు చేయాల్సిందే అని జనసేన పార్టీ పెట్టి ప్రజలకు అండగా ఉంటానని చెప్పిన జనసేన పార్టీ గురించి మనం తెలుసుకుందాం. ఈ పార్టీ పెట్టినప్పుడు నేను యాక్చువల్గా ఇతని అభిమాని కూడా కాదు, కానీ పార్టీ పెట్టి మాట్లాడిన ఆ స్పీచ్కి నేను కూడా దాసోహమైనాను. నిజంగా గొప్ప మార్పు ఏదో రాబోతుంది రాష్ట్రంలో అనేసి. ఎవరు ఏం చెప్పారు, అతని పక్క నుండి ఇది చేసినారో, ఎవరు ఏం మాటలు చెప్తున్నారో, ఎందుకు ఇలా అయినారో పవన్ కళ్యాణ్ గారు తెలియదు. కానీ మంచి కంటెంట్, మంచి వ్యక్తిత్వం, మనసున్న వ్యక్తి ఇలా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని రాజకీయ నాయకుల యొక్క చిక్కుల్లో చిక్కుకునేసినాడు, వాళ్ళ యొక్క మాటల్లో చిక్కుకునేసినాడు. బయటికి రాలేక, నిజాన్ని బయట చెప్పి ప్రజల్లో చైతన్యం పెంచలేక వాళ్ళ వలలో చిక్కుకొని చాలా అవస్థలు పడుతున్నారని మాత్రం నాకు అర్థమైంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, స్టార్టింగ్లో అతను ప్రశ్నించిన మాటలు, అతని మాట తీరు చూస్తే ఒక సుభాష్ చంద్రబోస్ లాగా వచ్చి రాష్ట్రాన్ని తర్వాత దేశాన్ని మారుస్తారని అనిపించింది. తర్వాత తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది అతను. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క మాటలు ఇతరులని కాపాడడం కోసం, తనని తను కాపాడుకోవడం మానేసి ఇతరులను కాపాడడం కోసం ప్రశ్నిస్తానని చెప్పి ప్రశ్నలు వేస్తున్నా సరే ఇతరుల యొక్క వలలో చిక్కుకొని అలా చేయవలసి వచ్చింది. అది ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో ఎవరికీ అర్థం కాని ప్రశ్నగా ఇప్పటికీ రాష్ట్రంలో అందరికీ ఉంది. ఇప్పుడు తను ఏం చేస్తున్నాడో మనం అంతా చూస్తూ ఉన్నాము. ప్రజల తరపున ప్రశ్నిస్తాననేసి ప్రశ్నించకుండా ఎట్టికేలకు తన యొక్క అనుకున్నది సాధించాడు. ఎలాగైనా అసెంబ్లీలోకి వెళ్ళాలి అనుకున్న అతను అసెంబ్లీలోకి అడుగు పెట్టాడు. ప్రజల తరపున ప్రశ్నిస్తారనేసి చాలామంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. అన్నా, నీ నీకు నేను హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాను అన్న, ప్రజల తరపున నుంచి నాకు నా చెవులతో విన్నదాన్ని బట్టి నేను రిక్వెస్ట్ చేస్తూ ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి రాష్ట్రంలో జరుగుతున్న విధానాన్ని మీకు తెలియకున్నదు, ఒక పూరి గుడిసెలో ఉన్న మనిషికి తెలుస్తున్నప్పుడు మీకు కంపల్సరీ తెలుస్తూ ఉంటుంది. దయచేసి కొంచెం బయటకు వచ్చి ఈ పరిపాలన కొంచెం మార్పు తీసుకొచ్చి జనాల్లోని జనాల్లో రాష్ట్రంలో చాలా మంచి ఒరవడిని సృష్టిస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నా. దయచేసి అన్న, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించేదానికి అడుగులు వేయండి అన్న. మీకు హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాను ప్రజల తరపున. ప్లీజ్ అన్న, దయచేసి బయట వచ్చి చెప్పిన హామీలు నెరవేర్తించకుండా ఏదేదో చెప్తున్నారు, ఏదేదో చేస్తున్నారు. దయచేసి దయచేసి వచ్చి దాన్ని యొక్క రూపురేఖలను మార్చమనేసి మీకు హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాను అన్న. ప్లీజ్ అన్న, ప్లీజ్ దయచేసి వచ్చి బయట దాన్ని మార్చండి అన్న, ప్లీజ్ అన్న. ప్రజలు చాలా ఇబ్బందులు పడతారన్న.
ఓకే అన్న, thank you అన్న. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.